Murugan హోటల్లో అదిరిపోయే విందు భోజనం అనమాట. అబ్బా పెరుగు చూడండి, అసలు ఏదో కొండల మాదిరి ఉంది అసలు ఈ గడ్డలు. పప్పు టమాటా, చక్కగా నెయ్యి, బహుశా అమృతలాగా ఉంటుందేమో అన్నట్టుంది టేస్ట్. వాళ్ళు చెప్పారు కాబట్టి ఆ ముద్ద అయితే నెయ్యితో ట్రై చేస్తా. నేనైతే ఇప్పుడు మటన్ కర్రీలో నెయ్యి వేసుకోలేదు. హాయ్, నేను మీ Srikanth, welcome to Aadhan food and travel. ఈరోజు ఓ మంచి చక్కని విందు భోజనానికి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళిపోతున్నాను. ఆ భోజనం కృష్ణా గుంటూరు జిల్లాలోనే the best మీల్స్గా చెప్పొచ్చు అనమాట. అదే గుంటూరు జిల్లాలో కాజాలో ఉన్నటువంటి Hotel Murugan. ఈ మురుగన్ హోటల్లో భోజనం అయితే మాత్రం రేంజ్లో ఉంటుందండి. ఆ చక్కగా అరిటాకులో ఎన్నో రకాలతో ఆ వేడివేడిగా వడ్డించి ఆ నెయ్యి వేసుకుని తింటుంటే ఆహా, చెప్తుంటేనే నోరు ఊరుతూ ఉంటుంది. ఇక వెళ్ళి తింటే అది మరో రేంజ్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఓ పట్టు పట్టేద్దాం రండి. నా వెనక కనిపించేది అయితే Vijayawada గుంటూరు హైవే అనమాట. ఇంకా గట్టిగా చెప్పాలంటే నేషనల్ హైవే 16 ఇది. Vijayawada నుంచి గుంటూరు వైపు వెళ్తుంటే కాజా టోల్గేట్కి ముందే యాక్చువల్గా ఈ Hotel Murugan అనేది ఉంటుంది. ఒకవేళ గుంటూరు నుంచి ఇటు సైడ్ వస్తే కనుక కాజా టోల్గేట్ దాటిన తర్వాత కాజా అనే ఊర్లోనే ఈ Hotel Murugan అని ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఇవి రెండు బిల్డింగ్స్లో అయితే ఉంటుంది. ఒకటి వచ్చి ఈ బిల్డింగ్ వచ్చి ఏసీ, అంటే ఇక్కడ వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ కూడా ఉంటుంది ఈ బిల్డింగ్లో అయితే. కొంచెం ముందుకంటే రోడ్డు పక్కనే ఉన్న బిల్డింగ్లో అయితే అది నాన్ ఏసీ. యాక్చువల్గా అక్కడ ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే సర్వ్ చేస్తారనమాట. చాలా మటుకి ఇక్కడికైతేనే ఈ హోటల్కి అయితేనే చాలా ఎక్కువ మంది వస్తుంటారు. అది ఇది వీళ్ళదే, బట్ బ్రాంచీలు అయితే ఏం లేవు, కానీ ఒకే చోట వీళ్ళ హోటల్ అయితే ఉంటుందన్నమాట. చాలా రకాల ఐటమ్స్తో చాలా మంచి భోజనం పెడతారని ఈ హోటల్కి అయితే చాలా మంచి పేరు ఉంది. మనం కూడా లోపలికి వెళ్దాం, అసలు ఏంటి ఈ Hotel Murugan కథ ఏంటి, అలాగే ఇక్కడ ఏ రకాల భోజనం ఉంటుందో అవన్నీ చూద్దాం రండి.
ఈ Hotel Murugan 1972లో అదిగో ఆయన ఎన్జి వెంకటేశన్ అనే ఆయన స్టార్ట్ చేశారట. అప్పటి నుంచి కూడా చాలా అద్భుతంగా ఈ హోటల్ అయితే రన్ అవుతుంది. ఒక మంచి టేస్ట్ అయితే అందించడంతో ఇప్పటికీ కూడా ఈ హోటల్లో ఫుడ్ గురించి చాలా మంచి పేరు ఉంది. ఇక్కడికి వచ్చిన ఒక మురుగన్ అభిమాని ఒక కవిత కూడా రాశారు దీని మీద, అది కూడా ఒకసారి చదివి వినిపిస్తాను. మురుగన్కు వెళ్ళి తినకుంటే వేడన్నంలో నెయ్యితో కారపొడి, దిగులు పడుతుంది మరి బొజ్జ బాధపడి. తినకుంటే నేతితో పోపు పెట్టిన పప్పు అవుతారు ఖచ్చితంగా శుద్ధ పప్పు. తినకుంటే కరకరకు వేయించిన కొరమీను, జైలుకెళ్ళినంత నేరం దొరకక జామీను. తినకుంటే పులపుల్లటి మజ్జిగ పులుసు, ఆనక అవుతారు మీరందరికీ అలుసు. తినకుంటే చివరికి మీగడతో పెరుగన్నం, మిగిలిపోతుంది అనుభూతి అసంపన్నం. ఓ మురుగన్ అభిమానట. చాలా చక్కగా అంటే ఇక్కడ పెట్టే భోజనం గురించి చాలా చక్కగా వివరిస్తూ రాశారనమాట. ఇక్కడ చక్కగా చిన్న చిన్న ఎడ్ల బళ్ళు కూడా చాలా అమ్ముతున్నారనమాట. ఒక సాంప్రదాయ ఎడ్ల బళ్ళు ఇవన్నీ కూడా. ఇది చాలా చిన్నగా ఉంది అసలు. ఇది రెండు ఎద్దులు, చక్కగా ఒక మనిషి, అలాగే చక్కగా తయారు చేసిన చెక్కతో తయారు చేసినటువంటి ఎడ్ల బండి భలే ఉంది కదా ఇది. అలాగే ఇది చిన్న సైజు ఉంది, అలాగే ఇంకొక పెద్ద సైజు కూడా ఉందన్నమాట కింద. ఇదంతా కూడా పెద్ద సైజు ఇది. యాక్చువల్గా మనం అంటే టీపాయిలకి వాటికి ఇట్లా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇళ్లల్లో అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు, లేదా విడిగా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా బాగుంది ఇది. ఎద్దు కూడా చాలా చక్కగా తయారు చేశారు దీన్ని, అసలు బాగుంది. ఇదైతే ఒక 25,000 అట ఈ పెద్దది, ఈ చిన్నది అయితే 7,000 అట. బాగున్నాయి కదా, ఇక్కడికి వస్తే ఇవి కూడా దొరుకుతాయి, బాగున్నాయి. అసలు ఈ మురుగన్ హోటల్ ఏంటి, దీనికి అదేంటి, ఇక్కడ ఏమేమి ఉంటాయి?
మాది వెజ్ మీల్స్ ఉంటుందండి. వెజ్ మీల్స్ చాలా స్పెషల్ అండి.
వెజ్ చాలా స్పెషల్.
వెజ్ చాలా స్పెషల్ అండి. దాంట్లో మటన్ కర్రీ నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుండిద్దండి.
మటన్ కర్రీ నెయ్యి, వావ్.
మటన్ కర్రీ మేగడ కూడా బాగుండిద్దండి. దీని కాంబినేషన్ మళ్ళీ చికెన్ ఫ్రై బాగుండిద్దండి.
ఓకే.
చికెన్ ఫ్రై సాంబార్ బాగుండిద్దండి. మళ్ళీ రసంలో చికెన్ ఫ్రై కూడా బాగుంటుంది. ప్రాన్స్ కర్రీ ఉండిద్దండి, సూపర్ ఉండి చిన్న చిన్న పీస్ బాగుంటుంది సార్ బాగా.
ప్రాన్స్.
తర్వాత ఫిష్ ఫ్రై అండి. ఫిష్ ఫ్రై మాకు అసలైన ఫేమస్ ఏదంటే ఫిష్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది.
ఏ ఫిష్ అండి, ఏ ఫిష్?
రాగండి ఫిష్ ఫ్రై అండి. ఫిష్ ఫ్రైకి చాలామంది ఫేవరెట్ అండి మా దగ్గర బాగా ఫేవరెట్ అంటే ఎంత ఫేవరెట్ అంటే ఒకవేళ లేదనుకుంటే ఆ రోజు లేదంటే ఎంత హట్ అవుతారంటే అసలు అంత ఫీల్ బాగా హట్ అవుతారండి బాగా.
ఫేవరెట్.
అంటే విందు మామూలు రెగ్యులర్ భోజనం అంటే వెజ్ మీల్స్ చాలా రకాలు ఉంటాయట కదా, అసలు ఏమేమి ఉంటాయి, అసలు ఎన్ని రకాలు పెడతారు?
మొత్తం 12 రకాలు ఉంటాయండి.
12 రకాలు.
12 పప్పు, సాంబార్, రసం, పెరుగు చట్నీ, పెరుగు, స్వీటు, చట్నీ ఉండిద్దండి. స్వీటు ఒక రకం వేస్తాయండి. ఒకరోజు సేమియా వస్తాయండి, ఒకరోజు ఫ్రూట్ హల్వా వస్తాయి, ఒక్కో రోజు చక్కెర పొంగల్ అన్నది ఉంటుందండి మా దగ్గర.
ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి.
అసలు సూపర్ అండి. మీల్స్లో కూడా అంత ఫేవరెట్ అండి. పప్పు నెయ్యి వేసుకుంటారు, పక్కన కొబ్బరి కారం ఒకటి ఉంటుందండి.
ఓకే.
ఈ పప్పు నెయ్యి కొబ్బరి కారం మిక్స్ చేసుకుంటారు. అసలు ఇంకేమీ తినరండి, ఈ రెండిట్లో కడుపు నిండిపోయింది అంటారు. మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది టిఫిన్ చేయకుండా వస్తే ఇవన్నీ మేము తినగలం అంటారండి.
అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు
మీల్స్ ప్రైస్ ఎంత అండి?
మీల్స్, వెజ్ మీల్స్ వచ్చేసి అండి 200 పడుతుందండి.
200. ఓకే.
అన్ని ఐటమ్స్ వాళ్ళు ఎంత తింటే అంత.
ఎంత తింటే తింటా, అన్లిమిటెడ్. ఇంకా
నేను స్వీటే తింటానమ్మంటే స్వీటే పెడతామండి. ఇంకా అసలు వాళ్ళు ఏది నచ్చితే అదే పెడతా ఉంటాం.
మళ్ళీ ఎన్నిసార్లు కావాలంటే ఎంత కావాలంటే అంత.
ఎన్నిసార్లు కావాలి అన్లిమిటెడ్ అండి. ఏదైనా ఇదే పెడతాం అన్నదండి, అన్లిమిటెడ్, ఏదైనా తినచ్చండి. తర్వాత చికెన్ ఫ్రై ఉంది, మటన్ కర్రీ ఉంది. చికెన్ ఫ్రై వచ్చి 200 పడుతుందండి. మటన్ కర్రీ వచ్చి 350 పడుతుందండి.
ఓకే.
మటన్ కర్రీలోకి నెయ్యి వేసుకుని మేమే చెప్తామండి, కొద్దిగా టేస్ట్ చేయండి, బాగుంటే మళ్ళీ ట్రై చేయండి.
Fry only.
Chicken fry only అండి. తర్వాత mutton Curry ఈ నెయ్యి కాంబినేషన్ బాగుండిద్ది.
Mutton curry.
మేగడ పెరుగు పెడతామండి మేము.
Okay.
మేగడ పెరుగు కూడా కామన్ బాగుండిద్దండి.
మీగడ పెరుగు.
మేగడ పెరుగు మటన్లోకి మేగడ అంటే ఫేమస్ అండి, మేగడ ఫేమస్.
మటన్ మేగడ పెరుగు వేసుకుని తింటే బాగుంటుంది అనమాట.
ఈ మధ్య మేము కొంచెం నెయ్యితో కాంబినేషన్ మొదలెడితే క్లిక్ అయిపోయింది, 100% వచ్చేసిందండి.
అది కూడా బాగుంటుంది.
నెయ్యి మటన్ కర్రీ చాలా బాగుంటుందండి.
ప్రాన్స్ అయితే ఎంతండి? ప్రాన్స్ 350 అది కూడా.
ప్రాన్స్ 350 సార్. అది కూడా ఇద్దరికి, ఏదైనా ఇద్దరు తింటారండి. ఒక ప్లేట్ వచ్చి ఇద్దరు తింటారండి.
ఇద్దరు తినచ్చు.
బాగా ఆకలితో మాకు స్టూడెంట్స్ వస్తారు, వాళ్ళు ఒక్కో మటన్ కర్రీ ఒక్కొక్కరు తింటారండి. మేమే చెప్తాం ఎక్కువ వద్దంటే మేము అసలు మాకు తెలుసు, నువ్వు తీసుకురా చూసుకుందాం మేము అంటారు. ఒక్కొక్కరు ఒక మటను ఒక చికెను ప్రాన్స్ కూడా మూడు కలిపి ఒక్కరు తినేవాళ్ళు అన్నారు. అంటే ఫేవరెట్ వాళ్ళు ఇంకా ఏం తినరండి. పొద్దున్నే పర్మనెంట్ చేసుకుంటారు, సాయంత్రం అక్కడికి వెళ్దాం, మధ్యాహ్నం అక్కడికి వెళ్ళి తినేసి వద్దాం అని ప్రిపేర్ అయిపోయి వస్తారండి.
హైవే కాబట్టి చాలా ప్లేసుల నుంచి వస్తుంటారు కదా.
హైవే అని కదండి, ఎక్కడికి భోజనం ప్రిపేర్ చేసుకుని వాళ్ళు బయటకు వస్తారండి, బయలుదేరి వస్తారు.
మళ్ళీ బయలుదేరే.
మాకు ఇవాళ వచ్చే వాళ్ళు వారం రోజుల ముందు ఫోన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. మేము ఇలా వస్తున్నాం, ఆ రోజున ఏం ఐటమ్స్ ఉంటాయి అంటారు. మేము పలానా పలానా ఉంటాయండి.
ఓకే.
ఫిష్ అయితే కన్ఫామ్ చెప్పలేము, ఉన్న ఐటమ్స్ మాత్రం కన్ఫామ్గా చెప్తాం. చికెన్ ఉంది, మటన్ ఉంది, ఫిష్ ఆ రోజుని మన మార్కెట్ మేమే డైలీ వెళ్తామండి. చికెన్ మటన్ మాకు లైవ్ ఇక్కడే కట్ చేసుకుంటాం.
ఓకే.
ఫిష్ ప్రాన్ మాత్రం మార్కెట్కి వెళ్ళి విజయవాడ వెళ్ళి తెచ్చుకోవాలండి.
ఓకే.
ప్రాన్స్ కంపల్సరీగా ఉండిద్ది. ఫిష్ మాత్రం మనకు పెద్ద ఫిష్ ఉంటే మనమే కట్ చేయించుకొని అప్పుడు తెచ్చుకుంటామండి. ఆ ఫిష్ కాడే మేము కన్ఫామ్గా చెప్పలేం, ఉన్న ఐటమ్స్ అన్నీ చెప్తామండి అని చెప్పి.
మీకు బ్రాంచ్లు ఇంకెక్కడ లేవు?
మాకు ఎక్కడా లేవని ఇంకెక్కడ పెట్టరు కూడా. ఇది ఒక్క బ్రాంచ్ చాలు అంటున్నారు.
కానీ మీదే ఇంకో బిల్డింగ్ మాత్రం ఫ్రంట్ ఉంది.
మాది అది చిన్న ప్లేస్ అని కోవిడ్ తర్వాత కొంచెం ఎక్స్చేంజ్ కావాలి, ఫ్రీగా ఉండాలని ఇది పెట్టామండి. ఇది అయితే కొంచెం ఫస్ట్ అదే అండి, మాకు అన్నిటికీ ఓన్ అదే.
ఫస్ట్ అయితే అక్కడ ఇక్కడ ఉండేదండి. Okay okay.
Distance ఉండాలి, వచ్చిన వాళ్ళు టచ్ అవ్వకుండా కొంచెం ఫ్రీగా కూర్చోవాలి, ఇబ్బంది పడకుండా అని ఇక్కడ పెట్టామండి. 30 numbers, 40 numbers, 50 numbers వాళ్ళకి వస్తే వాళ్ళ వాళ్ళ క్యాబిన్లు ఉన్నాయండి.
ఇదెంత సిట్టింగ్ ఎంత మొత్తం?
ఇది 55 నెంబర్స్ అండి.
ఇది 55, ఇది కూడా
అది 110 అండి, ఆ పక్కన 90 అండి.
చాలా
ఎవరికాల గ్యాప్లో 24 ఎమ్మెల్యేలు అట్లా వస్తారండి. వాళ్ళ బ్రాంచ్ మొత్తం బ్రాంచ్ వచ్చేవాడికి 25 నెంబర్స్ ఉంటారు కంపల్సరీగా. వాళ్ళకు ఒక క్యాబిన్ ఇచ్చేస్తామండి.
ఓకే.
తర్వాత సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలామంది వస్తారండి. కొంతమంది సినిమా ఇండస్ట్రీలు ఇక్కడ తీసుకొస్తారండి, ఈ భోజనం ఎక్కడ టేస్ట్ చేయలేమని. అందుకని ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళు మేము కోరి కోరి వడ్డిస్తాం అన్నమాట.
ఓకే.
ఎందుకంటే ఎక్కడ తినలేరండి ఇంత మంచి భోజనం ఎక్కడ చాలామంది చెప్తారు వెళ్ళినప్పుడు అలాగా.
ఓకే అండి, ఓకే. మురుగన్ హోటల్లో అదిరిపోయే విందు భోజనం అనమాట. పచ్చని అరుటాకులో చక్కగా మంచి రంగురంగుల కూరలన్నీ కూడా చక్కగా నోరు ఊరుస్తూ ఉన్నాయి. అసలు నాన్ వెజిటేరియన్ జోలికి వెళ్ళక ముందే వెజిటేరియన్ ఫుడ్డే చాలా టెంప్టింగ్గా ఉంది ఈ మురుగన్ హోటల్లో. వెజిటేరియన్లో చాలా రకాలు పెట్టడం జరిగింది. అంటే చక్కగా స్వీటు, అసలు స్వీట్ ఇచ్చారు, గోధుమ రవ్వ ప్రసాదం టైప్లో, అంటే అన్నవరం ప్రసాదం స్టైల్లో ఒక స్వీట్ ఒకటి ఇచ్చారు. పులిహార, ఇది కూడా కరివేపాకు పులిహార. కరివేపాకు పులిహారలో మంచి పోపులు ఇవన్నీ వేసి చక్కగా చేశారు. అలాగే పప్పు టమాటా అదిరిపోతుంది. ఇంకా గ్లాసులో ఏదైనా వాటర్ అనుకుంటున్నారేమో, కాదు, ఇది యాక్చువల్గా నెయ్యి అనమాట. చక్కగా గ్లాసు నెయ్యి, ఒకవేళ ఈ నెయ్యి సరిపోలేదంటే ఇంకా కావాలన్నా కూడా ఇస్తారనమాట. పుదీనా పచ్చడి, ఇది దోసకాయ పచ్చడి, ఇది అరటికాయ ఫ్రై, అలాగే క్యారెట్ క్యాబేజీ ఫ్రై. చక్కగా చూడండి, అసలు మజ్జిగ పులుసు అనమాట. ఎంత చక్కగా అదిరిపోయిందో ఈ మజ్జిగ పులుసు. అబ్బాబ్బా, ఆ కొత్తిమీర, కరివేపాకు, ఎండు మిరపకాయలు, చక్కగా ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి చాలా చక్కగా చిన్న చిన్న పచ్చిమిరపకాయలు తరిగి ఎర్రగదీశారు మజ్జిగ పులుసు అయితే మాత్రం. రసం చక్కగా చింతపండు రసం, అలాగే చిక్కని సాంబారు, ఇకపోతే చికెన్ ఫ్రై ఇది, అలాగే ప్రాన్స్ కర్రీ, మటన్ కర్రీ అనమాట. రెగ్యులర్గా అయితే వీళ్ళ దగ్గర ఫిష్ కూడా ఉంటుంది. ఫిష్ ఏంటంటే కొంచెం మంచి ఫిష్ దొరికితే తీసుకొస్తారు, లేకపోతే ఆ రోజు ఫిష్ కూడా ఉండకపోవచ్చు కూడా. అబ్బా పెరుగు చూడండి, అసలు గడ్డ పెరిగే ఇంకా ఏదో కొండల మాదిరి ఉంది అసలు ఈ గడ్డలు. అద్దిరిపోయే అప్పడం, చాలా పెద్ద అప్పడం ఇచ్చారండి. మంచి వేడివేడిగా రైసు. ప్రస్తుతానికైతే నేను ఇవన్నీ చక్కదిద్దుతున్నాను కాబట్టి కొంచెం చల్లారింది, కానీ ఖచ్చితంగా వేడివేడి రైసే సర్వ్ చేస్తారు ఈ మురుగన్ హోటల్లో. ఇక్కడ స్పెషల్గా వీళ్ళు ఈ మీగడను కూడా సర్వ్ చేస్తారు. ఈ మీగడ మనం నాన్ వెజిటేరియన్ కర్రీస్లో ఎక్కడైనా మనకి కారం తగులుతుంది, ఘాటుగా ఉంది అంటే ఈ మీగడ వేసుకుని ఆ నాన్ వెజిటేరియన్ కర్రీస్లో ఎస్పెషల్లీ ఆ మటన్ కర్రీలో ఈ మీగడ కాంబినేషను చాలా బాగుంటుంది. అలాగే చివరిలో పెరుగులో కూడా, రెగ్యులర్ పెరుగులో ఆ మీగడ కలుపుకుని తింటే కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. స్వీట్తో మొదలు పెడదాం.
నిజంగానే వీళ్ళు చెప్పినట్టు స్వీట్ మాత్రం ఇంకా పులిహోర తిందాం కొంచెం. ఖచ్చితంగా ఆకైతే ఖాళీ చేసేసేలాగా ఉన్నది. పప్పు టమాటా, చక్కగా నెయ్యి, సూపర్. బహుశా అమృతలాగా ఉంటుందేమో అన్నట్టుంది టేస్ట్. ఇంకా నాన్ వెజిటేరియన్ కూడా వెయిట్ చేస్తుంది కదా. దోసకాయ రొట్టెలు వేసుకుంటే తినేయచ్చు, చాలా మంచి భోజనం. దోసకాయ కూడా చాలా చక్కగా ఉంది. యాక్చువల్గా అరటికాయది మామూలుగానే తినేయచ్చు. అది చూసండి క్యాబేజీ ఫ్రై. ఇవన్నీ మామూలుగా అన్నంలో కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది, లేదా రసంలో నంచుకుంటే నెక్స్ట్ లెవెల్. క్యారెట్ దాంట్లో చక్కగా పచ్చ బఠానీ వేరుశనగ గుళ్ళు వేసి క్యారెట్ ఫ్రై చాలా బాగుంది. బంగాళదుంప చాలా బాగా ఉడికింది, మెత్తగా కలుపుతుంటే కమ్మటి సువాసన. ప్రాన్స్ కర్రీ ట్రై చేద్దాం. ప్రాన్స్ చూసారా రయ్య ఎంత పెద్దగా ఉందో, చక్కగా కలుపుదాం. రొయ్యలంటే ఇష్టపడ్డ వాళ్ళు మాత్రం చాలా సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద సైజులో అదిరిపోయే టేస్ట్తో ఈ రొయ్యల కూర ఉంది. అదిరిపోయే మటన్ కర్రీ అనమాట. మటన్ కర్రీ జ్యూసీ జ్యూసీగా సూపర్ లుక్ ఉంది. టేస్ట్ అయితే చేద్దాం. మటన్ పీస్ చాలా సాఫ్ట్ ఉంది. జనరల్గా అంటే మటన్ కర్రీలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుందని చెప్పారు. బట్ మటన్ కర్రీలో నెయ్యి వేసుకోకుండానే చాలా మంచి టేస్ట్. అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే మటన్ సూపర్ టేస్ట్. ఆ గ్రేవీ కూడా జ్యూసీ జ్యూసీగా అలా నోట్లో పెట్టుకుంటే మాత్రం ఆహా, ఎన్ని ముద్దలైనా మళ్ళీ మళ్ళీ మటన్ తినాలనిపిస్తుంది అనమాట. అంత మంచి టేస్ట్ ఉంది. వాళ్ళు చెప్పారు కాబట్టి ఆ ముద్ద అయితే నెయ్యితో ట్రై చేస్తా. నేనైతే ఇప్పుడు మటన్ కర్రీలో నెయ్యి వేసుకోలేదు. వావ్, మటన్ కర్రీ నెయ్యి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంటే జనరల్గా నెయ్యి ఎప్పుడు వేసుకుంటామంటే బాగా కారం పెట్టేస్తుంది అనిపించినప్పుడు మనం నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. బట్ అంత ఘాటుగా కారంగా అయితే ఏం లేదు కాబట్టి నెయ్యి వేసుకోకపోయినా బాగుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా కొంచెం కమ్మదనం అనేది యాడ్ అవుతుంది అనమాట.
రెగ్యులర్గా అంటే ఉదయం 11:30కి ఇది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం సాయంత్రం అంటే 4, 4:30 వరకు కూడా ఈ హోటల్ అనేది కంటిన్యూగా ఉంటుంది. ఇక 12, 12:30 అయ్యింది అంటే మాత్రం ఫుల్ అయిపోద్ది అనమాట. అసలు ఖాళీ అనేది ఉండదు. సీటు కోసం కాసేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఈ మురుగన్ హోటల్లో ఉంటుందన్నమాట. నాకైతే ఇక్కడ చాలా పిచ్చ పిచ్చగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అరిటాకులో వడ్డించిన విధానమే అసలు చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. అప్పుడు కూడా చాలా పెద్దప్పుడు వస్తారు. కొంచెం సాంబార్ ట్రై చేద్దాం. చక్కగా సాంబార్లో ములక్కాడ ముక్కలు, సాంబార్ అయితే లొట్టలు వేసుకుంటూ తాగేస్తారు. నాకు జనరల్గానే పెరుగే చాలా గడ్డ పెరుగు కాదు, మాకు ఇంకా ఇంకా దీంట్లో ఇంకా యాడాన్ కావాలనుకుంటే మీకోసం రెడీగా ఈ మురుగన్ హోటల్లో అయితే మాత్రం ఈ మీగడ ఉంటుంది, మీగడ కూడా వేసుకోవచ్చు. ఇంత మంచి విందు భోజనం తిన్న తర్వాత, అందులోకి మంచి నాన్ వెజిటేరియన్ స్పైసీ స్పైసీగా తిన్న తర్వాత కమ్మటి పెరిగేసుకుని లాస్ట్లో లాగిస్తే కిక్కే వేరప్ప. హోటల్ అడ్రస్ వచ్చి కాజా, చాలామందికి తెలిసే ఉంటుంది. Vijayawada నుంచి గుంటూరు వెళ్ళే వైపు అయితే మాత్రం కాజా టోల్ గేట్కి ముందే ఈ మురుగన్ హోటల్ కనిపిస్తుంది. లేదు గుంటూరు సైడ్ నుంచి వస్తే కనుక కాజా టోల్ గేట్ దాటిన తర్వాత ఈ మురుగన్ హోటల్ ఉంటుంది. రోడ్డు మీదకి ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, కాకపోతే కొంచెం లోపలికి వస్తే ఇంకో బిల్డింగ్ ఉంటుంది. దాంట్లో అయితే ఏసీ కంఫర్ట్గా ఏసీలో కూర్చుని తినొచ్చు. ముందు బిల్డింగ్లో అయితే ఓన్లీ వెజిటేరియన్ ఉంటుంది. ఈ వెనక బిల్డింగ్లో ఉన్నట్టయితే ఏసీలో కూర్చుని తినొచ్చు. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ రెండు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అనమాట. టైమింగ్స్ వచ్చి ఉదయం 11:30 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటుంది. ప్లేట్ భోజనం కాస్ట్ వచ్చి 200 రూపీసు, మటన్ వచ్చి 350 రూపీసు, అలాగే ప్రాన్స్ కూడా 350 రూపీసు, చికెన్ వచ్చి 200, ఇట్లా ఉన్నాయి ప్రైసెస్. సో ఫిష్ కూడా ఇంచుమించు అదే ప్రైస్లో ఉంది. బట్ అంటే కొంచెం ఎక్కువైనా అనిపించవచ్చు కానీ చాలామందికి అంటే 200 భోజనం అని అనిపించవచ్చు, కానీ టేస్ట్కి, వీళ్ళు ఇచ్చే క్వాంటిటీకి, క్వాలిటీకి, అట్ the same time ఇన్ని రకాలు అంటే రకాలు కూడా ఎక్కువగానే ఉంటాయి, తక్కువే ఉండవు. సో అవన్నీ కూడా మళ్ళీ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కూడా వేస్తారు. ఇది ఓవరాల్గా గుంటూరు జిల్లా కాజాలో ఉన్నటువంటి Hotel Murugan కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel channel subscribe చేసుకోండి.